ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవంలో భాగంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో నూట ఇరవై ఎనిమిది ఎకరాలలో మొక్కలు నాటి వనాలు పెంచుతున్నామని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్, జిల్లా అడిషనల్ కలెక్టర్ లెనిన్ వస్వల్ టిపోలు అన్నారు. మహబూబాబాద్ జిల్లా జామండ్లపల్లె సమీపంలోని జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ లెనిన్ వసల్ టోప్పో, జిల్లా అటవీ శాఖ అధికారి బత్తుల విశాలతో కలిసి పాల్గొని ఎమ్మెల్యే మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఇంటికి ఐదు మొక్కలు పంపిణీ చేశామని, ఆ మొక్కలు నాటి వాటిని సంరక్షించి పర్యావరణానికి పాటుపడాలన్నారు. వృక్ష సంపద తగ్గితే మానవ మనుగడ గగనమవుతుందని, పర్యావరణ సమతుల్యత దెబ్బతిని వర్షాభావ పరిస్థితులు తలెత్తుతున్నాయన్నారు. కావున ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలన్నారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారులు, సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఆల్రెడీ అన్నీ.
కార్యక్రమం ఇదే విధంగా టిఎఫ్ఓ గారికి కూడా ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది. వారికి దగ్గర దగ్గర ఇరవై నాలుగు హెక్టేర్ల ఏరియాలో చెట్లు నాటే కార్యక్రమం central government government of India నుంచి వారికి ఫండ్ రావడం, వన్ థర్టీ హెక్టేర్స్ చెట్లు నాటే కార్యక్రమానికి వారికి ఫండ్ రావడం, అదేవిధంగా ఈ టార్గెట్ని నెలలోపు కంప్లీట్ చేయాలని చెప్పేసి వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వాళ్ళకి ఆదేశాలు రావడం జరిగింది. నేను ఇక్కడ ఉన్నటువంటి మన ఆదివాసీ గిరిజన బిడ్డలు కూడా చెప్తా ఉన్నా, ఏదున్నా కూడా మన సామరస్యంగా డిఎఫ్ఓ గారితో మాట్లాడి మనం ఇక్కడ ఉన్నటువంటి ఏరియా ఏదైతే ఉందో వారికి మనకి మధ్యలో ఏదైనా చిన్న చిన్న తగాదాలు ఉన్నా మనం కూర్చొని మాట్లాడి మిగతా గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే ఫారెస్ట్ ల్యాండ్ ఉందో ఫారెస్ట్ ల్యాండ్లో మనం చెట్ల నాటే కార్యక్రమాన్ని మనం వారికి నిజంగా కూడా మనం వారికి కోఆపరేట్ చేద్దాం. ఎందుకంటే చెట్లు నరకడం వలన ఇప్పుడు వర్షాలు సరిగా పడకపోవడం, ఇంతకుముందు నాకు తెలుసు చిన్నప్పుడు నేను నాలుగో తరగతి ఐదో తరగతి చదువుతున్నప్పుడు జూన్ మాసంలోనే వర్షాలు పడేది, చెరువులు నిండిపోయేది. ఈ రోజు వరకు జూలై మాసం సగం అయిపోతున్నా కూడా ఏ చెరువు కుంటలు నిండలేదు, ఎక్కడ మత్తిడి పూసిన పాపన పోలేదు. అందుకే నేను ఒకటి చెప్తా ఉన్నా, మనం చెట్లను నాటుదాం. అలాగే ఇప్పుడున్నటువంటి వనజాతి ఏదంటే కోతులు ఏవైతే ఉన్నాయో అడవిని వదిలేసి మనం ఇంట్లలోకి దూరి ఇప్పుడు ఏ మన నానా రకాల ఇబ్బందులు పెడతా ఉంది. కాబట్టి చెట్లను నాటి, ముఖ్యంగా నేను డిఎఫ్ఓ గారికి వివరించింది ఏంటంటే పండ్ల చెట్లను కనుక మనం ఎక్కువగా నాటించగలిగితే మనకు ఇప్పుడున్నటువంటి కోతులు కానీ కేవలం అడవులకే పరిమితం అయిపోయింది, మనకు వచ్చి మన ఊర్లలో పడి మన పంటను ధ్వంసం చేయకుండా కాపాడుతాయని చెప్పి వారు చెప్పడం జరిగింది.
వన మహోత్సవం ప్రోగ్రామ్కి అందరికీ చాలా గ్రీటింగ్స్ నా సైడ్ నుండి. మన జి మహబూబాబాద్ జిల్లాలో దాదాపు ఫార్టీ ఫైవ్ లక్షలు plants ప్లాంటేషన్ టేకప్ చేశాము. దీనిలో థర్టీన్ ల్యాక్స్ పదమూడు లక్షలు we have distributed to households at each G P levels. So నా సైడ్ నుండి ఒక రిక్వెస్ట్, మీరు అందరికీ ఈ ఫోర్ టు సిక్స్ plants ఇవ్వడం జరిగింది మీ హౌస్ హోల్డ్ లెవెల్లో. అది మీరు ప్లాంట్ చేయండి.
డిఎఫ్ఓ గారు చెప్పారు, ఈ క్లైమేట్ చేంజ్ టైంలో చాలా ముఖ్యమైన we come out and plant and save our planet and restore the climate that is suitable to all. Thank you.
ఇక్కడ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ జరిగింది యాజ్ అ పార్ట్ ఆఫ్ వన మహోత్సవం. వన మహోత్సవం అనేది మన ట్రెడిషన్లో ఉందండి. ఇది జనరలీ మాన్సూన్ సీజన్ అప్పుడు డెబ్బై ఐదేళ్ల క్రితం కేఎం మున్షి గారు దీనికి శ్రీకారం చుట్టారు. So it has been a part of our tradition to plant trees. ఈరోజు స్కూల్ చిల్డ్రన్ని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేయడం అనేది జరిగింది. మనము ఏదైతే ఎక్స్ట్రీమ్ వెదర్ ఈవెంట్స్ ఏవైతే జరుగుతున్నాయో, క్లైమేట్ చేంజ్ ఏదైతే జరుగుతుందో, గ్లోబల్ వార్మింగ్ ఏదైతే జరుగుతుందో, వీటన్నిటిని మిటిగేట్ చేయడం కోసం ఈ మనం చూస్తున్నాము ఏవేవైతే జరుగుతున్నాయో, వర్షాలు సరిగ్గా టైంకి పడకుండా, లేకపోతే ఎండలు విపరీతంగా ఉండడం. సో ఈ ఈ పర్యావరణంలో ఏవైతే మార్పులు జరుగుతున్నాయో వీటన్నిటిని మిటిగేట్ చేయడం కోసం మనకి చెట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ ఇది మన ఈ this is also a moment. మన సమాజం పట్ల ప్రతి ఒక్కరికి మన బాధ్యతని గుర్తు చేసే ఈవెంట్ కూడా ఇది వన మహోత్సవం. So let's all plant trees. మనం పర్యావరణాన్ని రక్షించుకుందాం, మనల్ని మనం కూడా రక్షించుకుందాం.
కోసం మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.